హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో బీట్రూట్ క్యారెట్ ఫ్రై చేసి చూపిస్తాను. ముందుగా ఆయిల్ వీటేకి ఇలా పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలండి. ఈ ఉల్లిగడ్డ వేసుకోవడం వల్ల కొంచెం బాగుంటుంది బీట్రూట్ ఫ్రై. తర్వాత 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వేయించుకోవాలండి వీటిని ఉల్లిగడ్డని. చూడండి, ఇలా వేగితే సరిపోద్ది. ఇప్పుడు బీట్రూట్ వేసేసుకోవచ్చు. నేను శుభ్రం కడిగి తురుము పెట్టుకున్నానండి బీట్రూట్. తర్వాత క్యారెట్ కూడా వేసుకోవాలండి. క్యారెట్ కొంచెం వేసాను నేను, బీట్రూట్ ఎక్కువ వేసాను. అన్నీ బాగా కలుపుకోవాలండి. కలిపి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసి కూడా కొద్దిగా కలుపుకోవాలండి. మూత పెట్టి కొద్దిగా మగ్గనిచ్చుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. పచ్చిదైనా బాగానే తొందరగానే మగ్గిపోద్దండి ఇది. మళ్ళీ మూత పెడుతున్నాను నేను. కొద్దిగా సాల్ట్ వేసానండి. సాల్ట్ అంతా కలిసిలా వేపుకోవాలి ఇప్పుడు మళ్ళీ దీన్ని. చూడండి, నేను ఎల్లుల్లిపాయ కారం వేస్తున్నాను. ఎల్లుల్లిపాయ కారం అయితే ఏ పుట్టులో ఏదైనా బాగుంటుందండి, అందుకే ఎల్లుల్లిపాయ కారం వేస్తాను. కొద్దిగా కొబ్బరి తురుము వేస్తున్నాను, పచ్చి కొబ్బరి తురుము. ఇవన్నీ ఒక 5 నిమిషాలు వేయించుకోవాలండి. వేయించుకుంటే బీట్రూట్ క్యారెట్ ఫ్రై రెడీ అయిపోద్ది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి.